హలో అందరికీ, చాలా తక్కువ ప్రైస్లో మంచి చున్నీస్ కావాలన్న వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ 2 ప్రోడక్ట్స్ వచ్చేసి మీషో నుంచి తీసుకున్న, అది కూడా అండర్ 150 రూపీస్ అనమాట. దేనికి తీసుకున్నా అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను నేను. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, చాలా వరకు చాలా మందికి యూజ్ అవుతుంది, సింపుల్గా ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే కూడా. ఓకే, ఇది వచ్చేసి నా దగ్గర ఉన్న ఒక బ్లాక్ చున్నీ అనమాట. మామూలుగా కట్ పీసెస్ అమ్ముతారు కదా 100 150 అలా తీసుకునిందే ఇది. ఇది ఎప్పటి నుంచో పక్కన పెట్టేసి ఉన్న, చాలా సాఫ్ట్గా సిల్కీగా చాలా బాగుంటుంది. ఇది లెంత్ కూడా చాలా మంచిగా వచ్చిందనమాట, అందుకనేసి పక్కన పెట్టుకొని ఉన్న. దీనికి మ్యాచ్ అయ్యేలాగా ఒక 2 ప్రోడక్ట్స్ అయితే తెప్పించుకున్నా మీషోలో. ఇది వచ్చేసి 150 పడింది, 130కి వస్తుంది మనం ఆన్లైన్లో పేమెంట్ చేసామంటే. చాలా స్ట్రాంగ్గా చాలా బాగుందనమాట. దీనికి వచ్చిన మిర్రర్స్ వచ్చేసి ప్లాస్టిక్ టైప్ వచ్చాయి, క్లాత్ కూడా చాలా మందంగా ఉంది, లేస్ అనేది చాలా మంచిగా ఉంది. ఈ విధంగా మన దగ్గర ఉన్న చున్నీస్కి ఇలా పెట్టి ఒకసారి చూసుకున్నాం అనుకోండి, సెట్ అయిందా లేదా కాలేదా అనేది తెలుస్తుంది అనమాట. నేను దీనికి వైట్ వేద్దామా బ్లాక్ వేద్దామా అనేసి రెండు తెప్పించుకున్నా, రెండు కూడా చాలా మంచిగా ఉన్నాయి. కాకపోతే ఇది వైట్ది కొంచెం స్టార్టింగ్లో కొంచెం డ్యామేజ్ వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం కాటన్ టైప్లో మెత్తగా ఉందన్నమాట లేస్ అనేది. ఇది ఒక్కో లేసు 9 మీటర్స్ వచ్చింది నాకు. చాలా బాగుందండి లెంత్, అలాగే ప్రైస్ అంతా కూడా చాలా తక్కువ బయటతో పోలిస్తే కూడా. ఈ మిర్రర్ లేస్ అయితే 9 మీటర్స్ అడిగితే కనీసం 250 రూపీస్ లేనిది అస్సలు రాదు బయట. ఇది వైట్ కూడా నాకు బాగా అనిపించింది దీనికి. కాకపోతే ఇది సాఫ్ట్ ఇది సాఫ్ట్ రెండు సాఫ్ట్గా ఎందుకులే వేయడం అనేసి బ్లాకే నేను ఓకే చేసుకున్నా. కానీ వైట్ కూడా ఉంచేసుకున్నా, ఏదో ఒక దానికి యూజ్ అవుతుందనేసి. జస్ట్ మనకి 90 రూపీస్ అలా పడింది లేస్ వైట్ కలర్ది అయితే కూడా. ఇప్పుడు ఈ చున్నీకి బ్లాక్ కలర్ లేస్ని అస్సలు కట్ చేయకోకుండా ఏ విధంగా కుడతా అనేది చూపిస్తాను. ముందుగా మిషన్కి కొంచెం ఆయిల్ వేసి కొంచెం తొక్కేశారంటే సాఫ్ట్ అయిపోతుంది. తర్వాత మనం ఏ కలర్ క్లాత్ అయితే కుట్టాలనుకుంటున్నామో ఆ కలర్ని థ్రెడ్స్ ఎక్కించుకోవాలన్నమాట లోపల బాబిన్కి, అలాగే పైన థ్రెడ్ అనమాట. నేను బ్లాక్ కలర్ పెట్టేసుకున్నా. తర్వాత చున్నీకి చుట్టూతా కూడా ఈ విధంగా కుట్టేసుకుంటున్నాను అనమాట. జిగ్జాక్ అయినా చేపియచ్చు, నేను జిగ్జాక్ ఎందుకు మళ్ళీ సపరేట్గా చేపించడం, ఇది ఎలాగూ కనపడదు కదా కార్నర్స్ అనేసి కుట్టేస్తా ఉన్నా. ఓన్లీ చివర్లు మాత్రమే సన్నగా మడిచి ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. ఇలా మర్చింటాం కదా, ఆ సైడ్ అయినా వేసుకోవచ్చు లేసు, ఇంకొక సైడ్ అయినా బయట సైడ్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా మర్చిన సైడ్ లేస్ వేసి కుట్టుకున్నాం అనుకోండి, ఈ మర్చిన క్లాత్ కూడా కనపడకోకుండా నీట్గా ఉంటుంది చున్నీ అనేది. అంటే ఇలా కుడతాం కదా మనం, కుట్టిన తర్వాత ఆపోజిట్ సైడ్ ఉంటుంది కదా, అంటే ఈ విధంగా మర్చిన సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ వేసి దీనిపైన కుట్టేసామంటే ఇది మర్చింది కనపడదు అనమాట మనకి. మనకి ఏదైనా ఒక డ్రెస్ పైకి కానీ ఓని కానీ లంగా ఓనీలకు కానీ దేనికైనా కూడా మంచి గ్రాండ్ లుక్ చున్నీ కావాలి అనుకుంటే ఇలా కట్ పీసెస్లోకి వెళ్ళండి, చాలా బాగుంటాయి. ఎలాంటి డిజైన్లో అయినా దొరుకుతాయి అనమాట కట్ పీస్లలో. 2.5 మీటరు, 2 మీటర్స్, 3 మీటర్స్ అలా దొరుకుతాయి. మనకి ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో తెచ్చుకొని, ఎలాంటి క్వాలిటీ కావాలంటే అలాంటి క్వాలిటీ తెచ్చుకొని దానికి మంచి లేస్ ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది. అలాగే అమౌంట్ కూడా మనకి చాలా వరకు మిగులుతుంది. తర్వాత ఈ విధంగా నేను థ్రెడ్ అయితే ఎక్కిస్తా ఉన్నా. ఇలా ఒక చీల పెట్టుకుంటా అనమాట పక్కన. ఈ చీలకి ఇలా ఎక్కించేసి థ్రెడ్ ఎక్కిస్తా, ఈజీగా అయిపోతుంది. సారీకి వెతుక్కోకుండా స్క్రూ డ్రైవర్ అలాగా ఇలా పెట్టుకుంటా అనమాట మిషన్ దగ్గరే.
మనకి లేస్లు కూడా బయట కంటే కూడా మీషోలో చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి కట్ వర్క్వి, మామూలు కాట్ వర్క్ ఉండేటివి, అలాంటివన్నీ చాలా రకాలు ఉన్నాయండి. మనకి ఎలాంటివి కావాలంటే అలాంటివి తీసుకోవచ్చు. ఎలాంటి డ్రెస్సెస్ పైకైనా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం చున్నీ అంతా కూడా కుట్టేశాను. తర్వాత ఈ విధంగా లేస్ని తీసుకొని కొద్దిగా లైట్గా మర్చాలి. స్టార్టింగ్లో మర్చేసి ఈ విధంగా పెట్టి చున్నీ చివరి వరకు కరెక్ట్గా ఉండాలన్నమాట. చున్నీ కంటే బయటికి ఉండకూడదు, లేసు కరెక్ట్గా చున్నీ వరకే ఉండాలి. ఈ కార్నర్కి ఒక కుట్టు వేసుకుంటూ వస్తున్నా. తర్వాత ఈ సైడ్ ఇంకొక కుట్టు వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే కార్నర్కి చివరికి ఈ విధంగా వేసుకుంటూ వస్తున్నా. ఒక కుట్టు కాదు దీనికి పడేది, మొత్తం 2 కుట్లు పడతాయి. స్టార్టింగ్లో ఒకటి, ఈ చివరిన ఒకటి, ఆ చివరిన ఒకటి పడతాయి అనమాట. కాబట్టి ఫస్ట్ నేను ఈ చివరిన కార్నర్కి ఉండే లైను వేసుకుంటూ వస్తున్నా. నీట్గా సన్నగా వేసుకుంటూ రావాలి చివరికి పెట్టి. లేస్ అనేది మనకి ఎప్పుడూ కూడా ఓనికి బయటికి దాటి ఉండకూడదు. ఏదైనా డిజైన్ కట్ వర్క్ అలా వస్తుంది కదా, అలాంటిది అయితే రావచ్చు, కానీ ఇది మాత్రం రాకూడదండి. ఇది స్ట్రైట్గా ఉండేది కాబట్టి ఈ విధంగా కుట్టుకోవాలి. మనకి పడిపోకుండా మడిగిపోకోకుండా ఓని అనేది చాలా బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుంది అనమాట. నేను 2 లేస్లలో ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే ఇది చాలా మందంగా చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. అలాగే ఇది బయట 250 రూపీస్ అలా చెప్పారు. దీంట్లో నాకు 130, 150 అలానే పడింది అనమాట. ప్లస్ మిర్రర్ వర్క్ కదా, ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ అనమాట. ఎప్పటికీ ఓల్డ్ అయిపోదు, ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటుంది. చాలా బాగుంటుంది, లుక్ కూడా చాలా డీసెంట్గా కనిపిస్తుంది ఓనీ కూడా. అందుకని ఇది సెలెక్ట్ చేసుకున్నా. చివరికి ఈ విధంగా పెట్టుకుంటూ లైన్గా కుట్టుకుంటూ వచ్చేస్తూ ఉన్నాను. లేస్ అనేది ఎక్కడ ఆపాల్సిన అవసరం లేదు, ఎక్కడ కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే మళ్ళీ కట్ చేస్తామన్నమాట. చుట్టూ తిరుక్కొని వచ్చి అంతవరకు ఎక్కడ కటింగ్ లేకోకుండా చాలా ఈజీగా కుట్టేసేయచ్చు. ఎలా అనేది చూపిస్తా ఈ వీడియోలో. శారీస్కి కూడా అంతే. మనము ఈ కార్నర్కి వచ్చేసరికి ఇక్కడ ఈ విధంగా ఆపేసి, అంటే చాలా దూరంలో కాకుండా కొద్దిగా దూరంలో ఇలా స్టాప్ చేసిన తర్వాత ఈ కార్నర్ని ఈ విధంగా మర్చుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఈ విధంగా రావాలి మనకు. ఇలా ఉండేదాన్ని మనం ఈ విధంగా పట్టుకొని జస్ట్ ఫ్రంట్కి కొంచెం ఫోల్డ్ చేయాలన్నమాట. జస్ట్ లైట్గా పైన ఫోల్డ్ చేసి ఈ విధంగా ఇలా తిప్పాలి. అప్పుడు మనకి షేప్ అనేది ఈ విధంగా వస్తుంది, వి షేప్లో వస్తుందన్నమాట. ఓన్లీ లేస్ని మాత్రమే ఇలా ఫ్రంట్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా మళ్ళీ తిప్పేసుకోవాలి ఇంకో సైడ్కి. ఇలా వచ్చిన తర్వాత మనం సూదిని ఈ విధంగా పెట్టి చున్నీని మాత్రమే ఇలా తిప్పుకోవాలన్నమాట. మళ్ళీ స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు చూసారు కదా మొత్తం వి షేప్లో ఎంత బాగా వచ్చిందో. శారీస్కైనా డ్రెస్సెస్కైనా ఓనీస్కైనా దేనికైనా ఈ విధంగా కుట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకొక లైను మొత్తం వచ్చేస్తుంది అనమాట చుట్టూతా కూడా. ఇలా స్ట్రైట్గా ఇంకా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే మళ్ళీ కార్నర్ వచ్చేంత వరకు. మనం లేస్ అనేది కొంచెం మన క్లాత్కి తగ్గట్టు కుట్టుకున్నాం అనుకోండి, లేస్ అనేది మడిగిపోకోకుండా మళ్ళీ ఐరన్ చేయాల్సిన పని లేకోకుండా నీట్గా ఉంటుంది. అందుకనేసి ఇది సెలెక్ట్ చేసుకున్నా. అది కొంచెం ఐరన్ చేయాల్సి వస్తుందేమో అనిపించింది నాకు. చాలా మంచిగా ఉంది. ఎవరైనా ఈ కలర్ లేస్ కానీ దీంట్లో మల్టీ కలర్స్ అలాగే కావాల్సిన కలర్స్ అన్నీ ఉన్నాయి మీషోలో, తీసుకోండి ఎవరైనా కావాలంటే. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇంకోసారి చూపిస్తున్నా చూడండి, జస్ట్ ఫ్రంట్కి అలా ఫోల్డ్ చేసి ఇలా తిప్పేశాను అంతే. ఇంకా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి, ఎక్కడా కూడా ఇంకా ఆపాల్సిన అవసరం ఉండదు. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయాలి.
నేను టాప్స్, డ్రెస్సెస్ అలాంటివి అయితే ఎక్కువ ఇష్టపడను, కానీ మీషోలో ఇలాంటి ఐటమ్స్ అయితే బాగా ఇష్టపడతా. చాలా తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీలో ఉంటాయన్నమాట. ఇంట్లో హోమ్ డెకర్వి కానీ లేకపోతే ఇట్లా క్లాత్కి వేసుకునే లేసులు కానీ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయి మీషోలో. ఇక్కడ ఇంకోసారి చూపిస్తున్నా చూడండి, కార్నర్కి ఇలా వచ్చేసరికి మనం ఫోల్డ్ చేసి పైన లేస్ని మాత్రమే ఫోల్డ్ చేసి ఫ్రంట్కి తర్వాత ఇట్లా తిప్పేసుకోవాలన్నమాట. చివరి వరకు రానిచ్చేసేయాలి కుట్టు. తర్వాత సూదిని లోపలికి పెట్టేసి మళ్ళీ ఇట్లా తిప్పేసుకొని ఇంకా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇంతేనండి, చాలా సింపుల్ ట్రిక్ అనమాట. ఇది ఒక చిన్న ట్రిక్ తెలిస్తే మనకి ఎంత లేస్ అయినా కూడా అసలు కటింగ్ లేకోకుండా ఎక్కడా కూడా కట్ చేయకోకుండా కుట్టేసుకోవచ్చు. కట్ చేసి కుడతా ఉన్నామనుకోండి కొంచెం లావుగా కనిపిస్తుంది అనమాట అక్కడ, అందుకనేసి కట్ చేయకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. నాకు మొత్తం లేస్ వేసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది, చాలా మంచి లుక్ అయితే వచ్చింది. ఇలా లేసులు మల్టీ కలర్లో అలా వేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన డ్రెస్ పైకి అదే చున్నీ లేకపోయినా కూడా ఏదో ఒక చున్నీ అడ్జస్ట్ చేసుకున్నట్లుగా ఈ చున్నీని కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఎలాంటి డ్రెస్సెస్కైనా కూడా మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఇలా అంతా చుట్టూతా కుట్టుకుంటూ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చేసాము, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనకి స్టార్ట్ చేసిన లేస్ ఉంటుంది కదా, దాని కిందికి ఇప్పుడు కుట్టే లేస్ని పోనిచ్చేసి కుట్టేసేయాలన్నమాట. అప్పుడు మనకి ఈ లేస్ని మర్చాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. లాస్ట్లో ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. దాని కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి పీచ్ అనేది లేకోకుండా నీట్గా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకొక లైన్ వచ్చేసి ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి రౌండ్గా చున్నీ అంతా కూడా. ఇంకా లేస్ అనేది అటు ఇటు కదలడం కానీ లేయడం కానీ పోవడం కానీ ఏది అవ్వదు, నీట్గా ఉంటుంది చూడ్డానికి. మనకి ఓనిగా కానీ లేకపోతే చున్నీ డ్రెస్సెస్ పైకి చున్నీగా కానీ లెహంగా పైకి ఓనిగా కానీ ఎలా కావాలన్నా కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు మనమే. అదే ఇది మనం బయట ఇచ్చి కుట్టించుకున్నాం అనుకోండి, కనీసం 150 అలా లేనిది అసలు కుట్టరు అనమాట. ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాయి, టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట డిమాండ్. మనం అన్నీ కుట్టుకోలేకపోయినా కొన్ని కొన్ని ఇలాంటి చిన్న చిన్నవైనా మనం కుట్టుకోగలిగితే చాలా బాగుంటుంది. ఎందుకు అంటే ఖాళీగా ఉన్న టైంలో ఇలాంటివి చేసుకుంటా ఉన్నాం అనుకోండి, బాడీకి కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, అలాగే అమౌంట్ కూడా కొంచెం సేవ్ చేసుకోవచ్చు. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లుక్ అయితే చూసారు కదా ఎంత బాగుందో. నిజంగా డైరెక్ట్గా అయితే ఈ మిర్రర్స్ అవి అంతా కూడా చాలా మంచి షైనింగ్ ఉన్నాయన్నమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ మనము తక్కువ కాస్ట్లో కట్ పీసెస్లో తెచ్చుకొని ఇలా చేసుకున్నాం అనుకోండి, లంగా ఓనీలకైనా లేకపోతే మనం లాంగ్ అంబ్రిల్లా డ్రెస్సెస్ పైకైనా దేనిపైకైనా మంచిగా ఉంటాయి అన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, అలాగే తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతాయి, మంచి లాంగ్ లెంత్ వస్తాయి అన్నమాట మెయిన్ చున్నీస్. వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.